నడిపించండి, సహాయం తెచ్చండి అని. అలాగని ఇంకనూ ప్రభు ఇప్పటికే చాలామంది హామాను వల్లే జీవిస్తున్న వారు ఉన్నారు. వారందరికీ ఎక్కడెక్కడ ఏది కొదువు లేకుండా ఎప్పటి వరకు ఎంతగానో 30 అంతలుగా, 60 అంతలుగా, 100 అంతలుగా దీవిస్తున్నందుకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. అలాగ నడిచే సమయంలో అలాగే హామాను వలె ఇక్కడ ఉన్నవారు చాలామంది హామానులు ఉన్నారు, చాలామంది స్త్రీ పురుషులు హామానులు ఉన్నారు. వారందరికీ కూడా చేస్తున్న సమయాల్లో ఇదిగో తండ్రి గాలిగాడి ప్రభా ఎక్కడో చోట ప్రభా చొరబడాలని చూస్తున్నాడు. సైతానిగాడి ప్రభా మధ్యలో ప్రభా కృపా సత్యముల మధ్యలో మీకు మాకు అతుకుబడి ఉన్న సమయాల్లో వాడు దూరి ఎదురు దిగి విడగొట్టాలని వాడు ప్రయత్నం చేస్తున్నాడు. వాడికి ఒక్క గడియన అవకాశం లేకుండా హామాను కుటుంబీకులు ఎలాగ నడిచారు అలాగనే మమ్మల్ని మా భార్య బిడ్డలను కుటుంబీకులను నడిపించి సహాయం చేసి ప్రతి సైతానిక క్రియలను లయపరచం, యేసునామం లయపరచం. కుడివైపు ఉన్న వారిలో ప్రభా మమ్మల్ని గణపరిచి పరిస్థితికి ఎక్కించి ఆస్వాదించి గణపరిచి సహాయం తెచ్చాం. కృపా సత్యముల చేత మమ్మల్ని దీవించి నడిపించి సహాయం తెచ్చాం. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధ నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. పరలోకమందున మా తండ్రి, మీ నామం పరిశుద్ధ చూడుగా, మీ రాజ్యం మాకు వచ్చునుగా, మీ చిత్తం పరలోకమందున భూమి మీద నెరవేరునుగా. మా నేడు ఆహారం మా దయచేయము, మళ్ళీ ప్రార్థించను, మేము క్షమించను క్షమించు, శదం తేకా దుషం తప్పించు, రాజ్యం శక్తి మహిమ నిరంతరం నీవెను. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మిక సన్నిధి సదా మనకందరికీ, అలాగనే రాత్రి కాలమందు ఈ క్రైస్తవ ఉద్యోగమునకును ఇదిగో తండ్రి ఇప్పుడు ఇక్కడ నిలబడి వర్తమానం విని ప్రార్థించిన బిడ్డలందరికీ మాకును ఇరుగు వారికి సదా మీ సన్ని తోడేయండిగాక. ఆమేన్. ఏసురక్తమే ప్రవేశరక్తమే స్తోత్రం. బలేసు దావీదుకు క్రీస్తు యేసు హేన్మికు పరిశుద్ధ యేసు షూరు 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 ఉజ్జిగుడు ఉజ్జిగుడు క్రీస్తు. మీ అందరికీ వందనండి. కూటం ముగిసింది. మరి మరలా తిరిగి ఉదయకాలం ముందు 5 గంటల స్తుతి ప్రార్ధన, అలాగే రేపు మధ్యాహ్నం 11:30 గంటలకి ఆరాధన అండి. మరి ఈ రీతిగా కూటములకు హాజరై దేవునికి ఆశీర్వాదం పొందాల్సిందిగా ప్రభుపేట మనం చేసినాం. అలాగే నూనె ప్రార్ధన కావాల్సిన ముందుకు రండి. నూనె ప్రార్ధన చేస్తే ఎవరైనా సరే ప్రభు కొరకు కృతజ్ఞతగా కానుకలు వేస్తే మరి ఇక్కడ చందా పెట్టలు ఇవ్వచ్చు. అలాగనే బాప్తిసాలు తీసుకునేవారు ఉన్నట్లయితే వాళ్ళు పేర్లు ఇవ్వండి. రేపు రాత్రి ఇక్కడికి వచ్చి రేపు రాత్రి నుంచి ఇక్కడే ఉండిపోవాలి. బాప్తిసాలు తీసుకునేవారు శనివారం సాయంకాలం బాప్తిసాలు ఇవ్వబడతాయి. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.